హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు మీ యాన్సిస్టర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, మీ పితృదేవతలు ఎవరన్నా మీ ఇంట్లో ఇప్పుడు మీ అమ్మమ్మ, తాతయ్య, లేకపోతే మీ పేరెంట్స్ ఇట్లాగా ఎవరైనా మీకు చాలా క్లోజ్గా ఉండి మీతో చాలా బాండింగ్గా ఉండి మీకు దూరం అయిపోయిన వాళ్ళు, ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, మీకు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇప్పుడు చూస్తాం. మీ యాన్సిస్టర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Okay, what is your ancestors present situation? ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ గురించి మనసులో తలుచుకోండి. వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో మనం చూస్తాం ఇప్పుడు. What is your ancestors present situation? వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఎవరు వాళ్ళని పట్టించుకోవటం లేదు అనుకుంటున్నారు. ఇప్పుడు చెన్నైలో ఎలా అంటే, తమిళనాడులో ప్రతి అమావాస్యకి యాన్సిస్టర్స్కి బాగా అన్నం, పప్పు, సాంబార్, ఏమన్నా తాళింపు, అప్పడాలు ఇవన్నీ చేసి అరిటాకు పెట్టేసేసి దాంట్లో అన్నీ పెట్టి టెంకాయ కొట్టి పూజ చేసుకుంటారు. ప్రతి అమావాస్యకి ఇది చేస్తారు ఇక్కడ. కానీ ఆంధ్రాలో చాలామంది చేయరు. ఎక్కడైతే మీ పేరెంట్స్ని మీరు బాగా చూసుకుంటారో, లేకపోతే మీ పేరెంట్స్, ఇప్పుడు మీ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు కదా, ఇప్పుడు మీ ఇంట్లో మీ డాడీ వాళ్ళ అమ్మా నాన్నని, లేకపోతే మీ మదర్ సైడ్ వాళ్ళని ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళ పిల్లలు లైఫ్ వచ్చి ఎలాంటి ఆబ్స్టికల్స్ లేకుండా అన్నీ ఏ టైంలో ఏది జరగాలి, ఏ టైంలో వాళ్ళకి జాబ్ రావాలి, ఏ టైంలో మ్యారేజ్ కావాలి, అన్నీ కరెక్ట్గా జరిగిపోతాయి. ఎవరింట్లో అయితే పేరెంట్స్ నెగ్లెక్ట్ చేస్తారో, పేరెంట్స్ని పట్టించుకోరో వాళ్ళ పిల్లలకి ప్రతి దాంట్లో ఆబ్స్టికల్స్ వస్తుంటాయి. జాబ్ వచ్చేదానికి కానీ, మ్యారేజ్కి కానీ అన్నిటికీ ఆబ్స్టికల్స్ వస్తుంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతి అమావాస్యకి పేరెంట్స్కి అట్లా అరిటాకేసి భోజనం పెట్టి వాళ్ళకి పూజ చేశారంటేనే చాలు, వాళ్ళు చాలా సంతోషపడతారు. వీలైతే ఎవరికన్నా ఒక పూర్ పీపుల్కి ఒకరోజు ఆ రోజు వచ్చి అన్నం పెట్టేస్తూ ఉండండి. వాళ్ళు చాలా సంతోషపడతారు. సరేనా? మీరెవ్వరూ వాళ్ళని పట్టించుకోవటం లేదు అని కేర్లెస్ చేసేస్తున్నారు వాళ్ళని అనుకుంటా ఉన్నారు. అండ్ మీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇప్పుడు వాళ్ళు పై లోకాలకు వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ ఇలా పెట్టేదే వాళ్ళకి అక్కడ ఫుడ్ అనమాట. మనకు ఒక అమావాస్య అంటే వాళ్ళకు ఒక రోజులాగా, మళ్ళీ అమావాస్య ఇంకో రోజులాగా వాళ్ళకి. అందుకని ప్రతి అమావాస్యకి అన్నం అనేది పెట్టండి మీ పితృదేవతలకి. వాళ్ళు సంతోషిస్తే మీ లైఫ్లో అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి. ఓకేనా? ఇంకా మీ గురించి మీ పితృదేవతలు, యాన్సిస్టర్స్ ఏమనుకుంటున్నారో చూస్తాం.
సన్ కార్డ్ వచ్చింది. త్వరలోనే ఏదో ఒక కోరిక మీది తీరబోతా ఉంది. అండ్ కానీ వాళ్ళు ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్గానే ఉన్నారు. మీరు నేను చెప్పినట్లుగా చేయండి. ప్రతి అమావాస్యకు అలా చేస్తూ ఉంటే మీ లైఫ్లో వచ్చే ఆబ్స్టికల్స్ అన్నీ క్లియర్ అవుతాయి. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. మీరు యాన్సిస్టర్స్ని కరెక్ట్గా పూజలు చేశారంటే వాళ్ళకి. ఓకే, ఇక్కడ మీ యాన్సిస్టర్స్ ఏం చెప్తా ఉన్నారంటే త్వరలోనే మీ లైఫ్లో మీరు ఒక లైమ్ లైట్లో ఉండబోతున్నారు అని చెప్తున్నారు. మానసిక ధైర్యాన్ని తెచ్చుకోండి. ఆబ్స్టికల్స్ వస్తున్నాయని బాధపడి గమ్మునుండకండి, ట్రై చేయండి. త్వరలోనే మీరు ఒక గుర్తింపు తెచ్చుకుంటారు మీరు చేసే పనులు అంటున్నారు. కొందరికి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. అండ్ కొందరు జీవితంలో విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉండబోతా ఉన్నారు. మీకు అన్ని కంఫర్ట్స్ లభించబోతా ఉన్నాయి. మీరు సంతోషంగా ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళు బాధపడితే మీరు ఇక్కడ సంతోషంగా ఉండలేరు. అది వాళ్ళ చేతుల్లో లేదు, మీ చేతుల్లో ఉంది. వాళ్ళు బాధపడకుండా, వాళ్ళు ప్రాణాలతో ఉండేటప్పుడు కానీ తర్వాత కూడా వాళ్ళు బాధపడకుండా చూసేది మీ చేతుల్లో ఉంది. వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే మీ కోరికలన్నీ తీరుతాయి, మీరు సంతోషంగా ఉంటారు. ఓకే, ఇది మీ యాన్సిస్టర్స్ మీతో చెప్తా ఉన్నారు. ఇంకా వేరే వేరే డెక్లో చూస్తాను. Six of Cups, the Star, Two of Cups, Seven of Wands, the Tower, the Hanged Man, Eight of Cups, Knight of Swords. Okay, మీకు కనిపిస్తున్నాయా? మీ యాన్సిస్టర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీ మర్చిపోకండి, కానీ దానిపై ఆధారపడి జీవించకండి. ఎప్పుడూ మనం లైఫ్లో నేర్చుకున్న లైఫ్ లెసన్స్ని మనం మర్చిపోకూడదు. వాటిని గుర్తుపెట్టుకొని మన లైఫ్లో ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మీ గతాన్ని మర్చిపోకండి, కానీ దానిపై ఆధారపడి జీవించకండి. మీ పాస్ట్లో జరిగిన విషయాల్లోనే ఆలోచిస్తూ కూర్చుంటే, స్టక్ అయిపోతే ఫ్యూచర్లో మీకు గ్రోత్ ఉండదు కదా. అందుకే ఎక్కువగా గతం మీద ఆధారపడద్దు, కానీ దాని నుంచి లైఫ్ లెసన్స్ నేర్చుకొని ఆ తర్వాత మీ ఫ్యూచర్ జీవితాన్ని చూడండి.
మీ లైఫ్లో ఎవరో కొత్తగా ఒక బాండింగ్ వచ్చి ఉంటుంది, వాళ్ళతో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ 8 ఆఫ్ కప్స్ ఏం సూచిస్తుంది అంటే, ఏదో ఒక సంబంధం నుంచి మీరు వదిలిపోవాల్సిన సమయం వచ్చింది. మీరు ఇప్పటికే ఈ బంధం నుంచి దూరం అయ్యారు లేదా త్వరలో దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మీ మనసును చాలా బాధిస్తుంది, కానీ బాధించే నిర్ణయమే, కానీ ఇది అవసరం. అంటే ఇప్పుడు ఒక ఫీవర్ వచ్చిన పేషెంట్కి మనం ట్యాబ్లెట్ ఇస్తే వాడికి అది ఇష్టం ఉండదు, కానీ అది వాడి మంచికే కదా, అలాగనమాట. ఏదో ఎవరి దగ్గర నుంచో మనం విడిపోవాల్సిన పరిస్థితి వస్తే అది మన మంచికే అని మనం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు, వాళ్ళు టాలెంట్ కాదు, అందుకే వాళ్ళు మన నుంచి విడిపోయారు. మనం లైఫ్ లెసన్ నేర్చుకోవాల్సిన వాళ్ళు వేరే వస్తారు, వాళ్ళు మనకి లైఫ్ లెసన్ నేర్పిస్తారు. అందుకే ఎవరితోనన్నా విడిపోవాల్సిన టైం వచ్చినప్పుడు మీరు let go చేసేయండి. ఇంకా వాళ్ళనే తలుచుకుంటా మీ ఫ్యూచర్ పాడు చేసుకోవద్దు. నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏదో ఒక విషయంగా ఫాస్ట్గా ఒక స్టేబుల్గా మీరు ముందుకెళ్ళాలని అనుకుంటున్నారు. ఇప్పుడు అనాలోచితంగా కాకుండా స్పష్టంగా ఆలోచించి మీరు అడుగు ముందుకు వెయ్యాలి. ఇప్పుడు అంటే ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో కాకుండా క్లియర్గా ఆలోచించి ప్లాన్ చేసి మీరు అడుగు ముందుకు వేయాలి. అప్పుడే మీరు అనుకున్నది మీరు అచీవ్ చేస్తారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. హ్యాంగ్డ్ మ్యాన్ ఏంటంటే మీరు ప్రస్తుతం స్టక్ అయిపోయి ఉన్నారు, కానీ హ్యాంగ్డ్ మ్యాన్ ఎందుకు వచ్చిందంటే ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్ అనమాట. మీరు శాంతంగా ఉండాలి, సానుభూతితో ఉండాలి, చేంజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు మీరు. ఇప్పుడు తప్పకుండా మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది వస్తుంది. The star card వచ్చింది. మీ ఫ్యూచర్ గురించి మీరు ఆశ వదలకండి, మీకు హీలింగ్ జరుగుతుంది, విశ్వాసం నమ్మకంతో ఉండండి, మీ ఆశలు నెరవేరుతాయి. ఎప్పుడు స్టార్ కార్డ్ వచ్చినా మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీరు లైమ్ లైట్లో ఉంటారు, నలుగురు మీ పనిని గుర్తిస్తారు. Next 2 of cups. 2 of cups ఎందుకు వచ్చిందంటే మీ లైఫ్లో ఒక న్యూ రిలేషన్షిప్ రావచ్చు, లేదా పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరగచ్చు. ఇది ఒక ప్రేమ బంధం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ సూచించే కార్డు అనమాట. నిజమైన ప్రేమ బంధం మీకోసం ఎదురు చూస్తుంది. ఇది మీ యాన్సిస్టర్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు. ఒక నిజమైన ప్రేమ బంధం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. అండ్ ఇక్కడ 7 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీరు ఏదో ఒక విషయంలో పోరాటం చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవటం లేదు అన్న ఫీలింగ్ మీకు ఉండొచ్చు, కానీ ధైర్యంగా నిలబడండి. మీ విలువలు, మీ ప్రేమ కోసం మీరు పోరాడుతూ ఉన్నారు. And the tower card. Tower card ఏంటంటే మీ లైఫ్లో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఇది మీకు షాక్ ఇచ్చే మార్పు అయినా అది మిమ్మల్ని కొత్త జీవితం వైపు నడిపిస్తుంది. మీ ఓల్డ్ ప్యాటర్న్స్ అంతా కూలిపోతుంది, దాంట్లో నుంచి కొత్త న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో జరుగుద్ది. ఇప్పుడు మీ యాన్సిస్టర్స్ ఏం చెప్తున్నారంటే, మీరు పాత బంధాన్ని గుర్తుంచుకోండి, కానీ దానిలోనే అలాగే ఉండకండి. వదిలిపోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి వదిలిపెట్టండి, ఆశతో ముందుకు కదలండి. మీరు ప్రేమలో మళ్ళీ ఉన్నతమైన అనుభూతిని పొందే అవకాశం ఉంది. మార్పులు మీకు భయంకరంగా అనిపించినా అవే మీకు మంచి మార్గాన్ని చూపిస్తాయి. ధైర్యంగా నిలబడండి. మీ శక్తి, ప్రేమ, సత్యం ఆధారంగా ఉంటుంది. మీరు ఎంత ట్రూత్ఫుల్గా ఉంటారో లవ్ లైఫ్లో, అది అప్పుడే ఆ ప్రేమ అనేది నిలబడుతుంది. మీరు నిజాయితీగా లేకపోతే ఆ ప్రేమ బంధం నిలబడదు. అది ఎవరికైనా కూడా ప్రేమలో మీరు ఎవరితో అయితే ప్రేమలో ఉంటారో వాళ్ళతో మీరు నిజాయితీగా ఉండాలి. అంతేగాని ఇంకొకళ్ళ దగ్గరికి పోయి మిమ్మల్ని చూపించి వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళకి నాకు అసలు పరిచయమే లేదు ఇట్లా చెప్పకూడదు. అక్కడ నిజాయితీ లేదు, మీరు మోసం చేస్తున్నారని అర్థం. ఓకే, అట్లా కాకుండా మీరు ఒక ప్రేమ బంధంలో ఉంటే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళతో నిజాయితీగా ఉండండి, హానెస్ట్గా ఉండండి. అప్పుడే ఆ ప్రేమ బంధం అనేది నిలబడుతుంది. ఇది మీకు యాన్సిస్టర్ మీకు ఇచ్చిన మెసేజ్. మీ లైఫ్లో ఏదో ఒక షాకింగ్ సడన్ సర్ప్రైజ్, ఒక మార్పు అనేది భయంకరంగా రాబోతుంది, కానీ త్వరలో రాబోతుంది. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. అండ్ మీ లైఫ్లో ఒక లవ్ రిలేషన్షిప్ కూడా మీకోసం ఎదురు చూస్తుంది. త్వరలోనే మీరు అది ఫీల్ అవుతారు. ఇది కానీ మీరు ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో కాకుండా ఒక స్టేబుల్ మైండ్తో ముందుకు అడుగు వేయాలి. మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది అని మీ యాన్సిస్టర్స్ మీకు చెప్తున్నారు. నేను చెప్పినట్లు మీ యాన్సిస్టర్స్కి మంచిగా పూజ చేసుకోండి. వాళ్ళు తప్పకుండా మీ సంతోషాన్ని కోరుకుంటారు. మీరు మీ ఇంటి లోపలికి వెళ్తారు కదా, ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు రైట్ సైడ్ వచ్చి అక్కడ ఒక దీపం పెట్టాలి. ప్రతిరోజు ఒక దీపం పెట్టేసి ఒక 2 సాంబ్రాణి కడ్డీలు అక్కడ పెట్టేశారంటే అది మీ యాన్సిస్టర్స్ అన్నమాట. వాళ్ళకి మీరు అక్కడ పూజ చేస్తున్నట్లు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉంటారు ఎప్పుడు, మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటారు మీ యాన్సిస్టర్స్. అంటే కొంతమంది ఈ ఎర్త్ నుంచి వదిలి వెళ్ళిపోయేదానికి ఇష్టపడరు. వాళ్ళు కొన్ని రోజులైనా ఇక్కడ ఉండాలనుకుంటారు. అప్పుడు మీ ఫ్యామిలీకి వాళ్ళు ఒక రక్షగా ఉంటారనమాట. వాళ్ళని మీరు పూజ చేయాలి. వాళ్ళకి ఇట్లాగా అమావాస్యకి ఇట్లాగా అరిటాకు పెట్టి దాంట్లో అంతా భోజనం పెట్టి పూజ చేస్తూ ఉండారంటే మీకు అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా జరిగిపోతుంటాయి. చాలామంది ఇట్లాగా నాకు జాతకం బాగలేదు, ఏ పరిహారం చేయాలి ఇట్లాగ అడుగుతుంటారు కదా. ఫస్ట్ మీరు మీ యాన్సిస్టర్స్ని బాగా చూసుకుంటున్నారా? వాళ్ళకి అమావాస్యకి భోజనం పెడుతున్నారా? లేకపోతే ఇంట్లో ఉండే మీ పేరెంట్స్ని సంతోషంగా పెట్టుకున్నారా? ఇప్పుడు మీరు పిల్లలైతే మ్యారేజ్ కాని వాళ్ళైతే మీ అమ్మ నాన్న వాళ్ళ పేరెంట్స్ని ఎట్లా పెట్టుకున్నారు హ్యాపీగా అది చూడాలి. వాళ్ళు లేకుండా మీ పేరెంట్సే ఉంటే మీ పేరెంట్స్ మనసు సంతోషపడేటట్లు మీరు మంచి పనులు చేస్తూ ఉండే వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళ మనసు సంతోషపడేటట్లు చిన్న చిన్న పనులు, వాళ్ళు ఏం పెద్ద పెద్ద పనులు కోరుకోరు కదా, గిఫ్టులు కోరుకోరు కదా. వాళ్ళకి ఏదన్నా ఒక నీళ్ళు ఇవ్వడము, వాళ్ళకి జస్ట్ ఏదైనా చిన్న చిన్న గిఫ్టులు తీసేయడము, ఇలా చేయడం వల్ల వాళ్ళ మనసు సంతోషపడుతుంది. మీ లైఫ్లో అన్ని పనులు ఏ ఆబ్స్టికల్స్ లేకుండా జరిగిపోతాయి. ఓకే, ఫస్ట్ మీరు జాతకాలు చూపించి పరిహారాలు చేయించుకునే ముందు ఫస్ట్ ఇట్లా పితృదేవతలకి పూజ చేయండి. మీకు తప్పకుండా మీ పనుల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక యాన్సిస్టర్స్ రీడింగ్ ఈరోజు నేను చేసింది. మీ యాన్సిస్టర్స్ ఎవరన్నా మీకు ఏమన్నా మెసేజ్ ఇవ్వాలంటే వాళ్ళ పేర్లు చెప్పారంటే, నేను వాళ్ళ పేర్లు చెప్పి కార్డ్స్ చేస్తే కరెక్ట్గా వాళ్ళ మెసేజ్ వచ్చి మీకు చేరుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you.